దావీదుని గొర్రెల దగ్గర నుంచి పిలిపించి దావీదుకి ఆహార వస్తువులు ఇచ్చి దావీదును పంపిస్తాడు. పోయి అన్నల్ని పలకరించి పరామర్శించి రా నాయనా, యుద్ధం జరిగిందో లేదో, ఏ సమాచారం లేదు, ఇప్పటికి చాలా రోజులైంది అని దావీదును పంపిస్తాడు. ఏం మిగిలిన ముగ్గురిని పంపించవచ్చుగా? నో, మిగిలిన ముగ్గురిని పంపించినా అక్కడ పని జరగదు. అందుకే దేవుడు యెషైకి వాళ్ళ ముగ్గురి మీద ప్రేరణ ఇవ్వాల, దావీదునే పంపాలనుకున్నాడు. దావీదు అనుకోని ఉండొచ్చు, ఆ ముగ్గురు ఉన్నారుగా వాళ్ళని పంపించవచ్చుగా, పని చేసేవాడిని నన్ను పిలిచి పంపిస్తాడేంది అనుకొని బయలుదేరాడు. సరే, పెద్ద ఆయన చెప్పాడు కదా వెళ్ళాలి, నాన్న చెప్పినప్పుడు వెళ్ళాలి కదా, లేకపోతే అమ్మ ఊరుకోదు, అమ్మ ఊరుకోదు, అమ్మ భక్తి కలిగింది, నాన్న మాటకు ఎదురు చెప్తావా అంటది అమ్మ, కాబట్టి వెళ్ళాల్సిందే. పోయాడు. ఆ టైమింగ్ కూడా చూడండి మీరు, కరెక్ట్గా గొలియాతు తిట్టేటప్పుడు ఎంటర్ అయ్యాడు దావీదు. ఒకవేళ గొలియాతు వచ్చి తిట్టి వెళ్ళిన తర్వాత దానికి ముందు కానీ దాని తర్వాత కానీ దావీదు వచ్చినట్టయితే అక్కడ సీన్ ఉండేది కాదు. కరెక్ట్గా వాడు తిట్టే టైంలో దావీదును ఎంటర్ చేశాడు. వాడి తిట్లు దావీదుకు వినబడేటట్టు చేశాడు. అయ్యే తిట్లు 40 రోజుల నుంచి వాళ్ళు అన్నయ్యోళ్ళు వింటున్నారు. అన్నయ్యోళ్ళు అన్యోళ్ళు అన్యోళ్ళు ఎన్ని రోజుల నుంచి వింటున్నారు? అన్యోళ్ళు అన్యోళ్ళు 40 రోజుల నుంచి వింటున్నారు అక్కాయ్ అన్యోళ్ళు. ఇంత ఇంత కదలిక లేదు వాళ్ళల్లో. ఈ చిన్నోడు వచ్చాడు, చెవిన పడ్డాయి, బిత్తరపోయాడు. ఎవడు రైడ్ ఇట్ట మాట్లాడుతున్నాడని. ఈయన ఇంత మాట్లాడుతుంటే ఏంది వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. జీవముగల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయునికి ఎంత ధైర్యం, ఎంత ధైర్యం, ఎంత ధైర్యం. నాకు తెలిసి వాళ్ళ అన్నయ్యలు అడిగితే వాళ్ళు ఏం చెబుతారు? 40 రోజుల నుంచి ఇని ఇని అలవాటు అయిపోయిందిరా దావీదు, ఆడంతేరా ఏదో మాట్లాడుతూనే ఉంటాడు, మనం పట్టించుకోకూడదురా, మనం పట్టించుకొని వస్త్రాలు చించుకోకూడదు, నలుగురితో పాటు నతనయేలు గుంపులో గ్లోరీ. అర్థమైందా? మనం పట్టించుకోకూడదు నానా. ఏంటి మరి పెద్ద ఆయన బాగున్నాడా, ఆ గొర్రెలు ఎట్టున్నాయి, నువ్వు ఇంటికి పోనానా అంటారేమో. అందుకే వాళ్ళని పట్టించుకోవాలా. పక్కన ఉన్నోడు అన్నాడు, ఈయన్ని కొట్టేస్తే రాజు ఏమిస్తాడు అన్నాడు. వాడేం చేశాడు, నేరుగా పోయి వాళ్ళ పెద్దన్నకు చెప్పాడు. వచ్చినోడు మీ తమ్ముడు కదా, అది అక్కడ ఉన్నాడు. మా తమ్ముడే. మీ తమ్ముడేనా, దావీదేనా? దావీదే. వాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, మనిషి చూస్తేనే పిల్లోడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు వాడు. చెప్పుకోండి మీ వాడికన్నా. ఏంటంట, ఆడు యుద్ధానికి పోతాడంట ఆడి మీదికి. మీ వాడికి ఏం తెలుసు, గొర్రెలు గాయటం తెలుసు. ఆడు యుద్ధశాలి, ఆడి మీదకి పోతాడంట మీ వాడు, చెప్పుకో. అన్నయ్య పిలిచాడు, ఏ దావీదా రే రా.
పిలిచాడా? ఈయన పిలుస్తాడు రా నాయన, ఎవడో చెప్పుంటాడు వెనక్కి. పోయాడు. ఏందన్నా, ఎరా ఎట్రా, అరే నీ గర్వం, నీ చెడుతనం, నీ మిడిమేళం, నడమంత్రం అన్నట్టు నాకు తెలుసురా. అసలు ఆ పెద్ద ఆయనకి బుద్ధి లేదు, నిన్ను పంపించాడు చూడు. ఆ చిన్న మందను ఏం చేశావు? ఆ చిన్న మందను ఏం చేసావురా? చిన్న మందన గాయటమే చేతగానోడి వాడి మీద యుద్ధానికి పోతావా? వాడు ఎంత ఉన్నాడో తెలుసా? మేము చేతగానోళ్ళమా, మేము దద్దమ్మలమా, మేము ఎదవలమా? ఎన్ని రకాల క్లాసులు పీకాడో. దావీదు అన్నాడు, నేనేమి చేసి తిని మాట మాత్రము కదా అంటిని. అంతే జంప్ అక్కడి నుంచి. ఏపో ఊరగా నీ గొడవ అంతా ఇదే, రోషం లేదు, భక్తి లేదు. 40 రోజుల నుంచి అలా అవుతుంది ఎడతంటే సిగ్గు లేకుండా మళ్ళీ నా క్లాస్ ఇస్తున్నావు. ఆ మాటలిని బతికే కంటే సచ్చిందే మేలరా అన్నయ్య. పక్కకు పోయాడు, మళ్ళీ ఇంకొకటి కలిదిచ్చాడు. మానుకోలా ఆగదు. దేవుని కొరకైన ఆశ, దేవుని కొరకైన రంది, దేవుని కొరకైన తపన, దేవుని కొరకైన భారం ఆగదు, ఆగదు, ఆగదు. ఉండబట్టలేకపోయాడు. సస్తే చచ్చాను. వాడి నోరు మూపించడమా లేదా నా నోరు మూయటం రెండో జరిగిపోవాలి అంతే. పోయాడు, రాజు దగ్గరికి పోయాడు. మళ్ళీ రాజు మొదలు పెట్టాడు పెద్ద క్లాసు. సార్, వాడు ఎంత పొడుగోడో, వాడి ఈట ఎంత పొడుగో, వాడి కవచాలు, వాడి యుద్ధ నైపు నాకు వద్దు సార్, నాకొద్దు. వాడెంత పొడవున్నోడైనా నా దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు.
మహాకాశాలు పట్టజాలని దేవుడు.
సింహము నోట నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను కాపాడిన దేవుడు, ఆ రెండిటిని చీల్చి గొర్రె పిల్లల్ని కాపాడే శక్తి నాకిచ్చిన దేవుడు, సున్నతి లేని ఫిలిష్తీయుని కూడా నా చేతికి అప్పగిస్తాడు.
సింహము నోట నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను కాపాడిన దేవుడు, ఆ రెండింటిని గొర్రె పిల్లల్ని కాపాడే శక్తి నాకిచ్చిన దేవుడు, సున్నతి లేని ఫిలిష్తీయుని కూడా నా చేతికి అప్పగిస్తాడు.
మీరు సెలవేయండి సార్, నేను పోతాను నేను పోతాను.
సెలవేయండి సార్, సెలవేయండి సార్, నేను పోతాను.
సరే పో అన్నాడు. పోయాడు, కొట్టేశాడు. మీకు తెలుసా సంగతి ఏం జరిగిందో? జయం వచ్చింది. అప్పటిదాకా సణిగినోళ్ళు గొణిగినోళ్ళు అందరూ దావీదును పైకెత్తేశారు. అంటే ఎందుకు దావీదును స్పెషల్గా దేవుడు కోరుకున్నాడంటే, దావీదు హృదయంలో దేవుని అందలి విశ్వాసం కానీ దేవుని పట్ల ప్రేమ కానీ మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే అది మిక్కటముగా ఉంది, మిక్కటముగా ఉంది, మిక్కటముగా ఉంది.